Mahila Lokam స్వాగతం. అందరికీ నమస్కారం అండి. చక్కగా మీకు ఈరోజు ఒక మంచి విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఇవేవో పిచ్చి పిచ్చి విషయాలు మనం మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్, ఎవరు వినరు చేయరు కదా. కాబట్టి మనకు మన పురాణాలలో స్త్రీలు ఎంతోమంది ఉంటారు. వాళ్ళ గురించిన విషయాలను మనకు మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకు అంటే వాళ్ళు అసలు పురాణాలలో ఎందుకు చెప్పబడ్డారు, వాళ్ళు వాళ్ళు చేసిన పని ఏమిటి అనేది మనం తెలుసుకోగలగాలి. అప్పుడు మన సనాతన ధర్మం ఏంటి, ఏం చెప్తుంది అనేది మనకు అవగతం అవుతుంది. ఏదో అట్లా పైన పైన అలాగ ఉండాలండి ఇలాగ ఉండాలని నాలుగు మాటలు చెప్పి బుద్ధి చెప్పడం కాదు. ఇక్కడ వీళ్ళు మనకు పరమ ప్రామాణికమైన గ్రంథము, ధర్మానికి మారు పేరైన గ్రంథము రామాయణము. రాముడు అంటే ధర్మము అంటాం కదా. మరి అటువంటి ధర్మమూర్తి యొక్క రాముడేనా రామాయణంలో? మరి మిగతా వాళ్ళు ఉన్నారా లేదా అనేది తెలుసుకోవడంలో నాకు ఈ రాముడి యొక్క తల్లులు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిలో సుమిత్ర గురించి చెప్పాలని ఉందండి. అసలు ఆమె ఎంతటి త్యాగమూర్తి, ఎలా త్యాగమూర్తి అయింది, అసలు ఆమె చేసిన పని ఏమిటి. అందరూ కౌసల్యారాముడు అంటారు, కౌసల్యానందనుడు అంటారు, దశరథ పుత్రుడు రాముడు అంటారు. అటు కైకేయకి రాముడు అంటే చాలా ఇష్టము అంటూ ఉంటారు. అంతేగాని ఎక్కువగా సుమిత్ర గురించి మనము తెలుసుకోము. అట్లా ఎవరో కొంతమంది మా కథనే రాముడు సీతారామాయణం అనగానే అంతవరకే కదా. కాబట్టి ఈరోజు ఆ సుమిత్రాదేవి యొక్క గొప్పతనం గురించి ఈరోజు మీకు చెప్పదలుచుకున్నానండి. తప్పకుండా అందరూ వినాలి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందులో ఎంతవరకు మనము ఆచరించగలుగుతామో తెలుసుకుని ఆ ప్రయత్నం చేసినప్పుడే మన జీవితము సార్థకమవుతుంది. అయితే ఇప్పుడు మనకు తెలుసు, ఇంకా నేను టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. అయితే సుమిత్రాదేవి ఎవరు? దశరథ మహారాజు యొక్క రెండవ భార్య. మొదటి భార్య కౌసల్య, తర్వాత సుమిత్ర, తర్వాత కైకేయి. ముగ్గురు భార్యలని తెలుసు, నలుగురు కుమారులని తెలుసు. అయితే కౌసల్యాదేవికి పుట్టినవాడే శ్రీరామచంద్రుడు. తర్వాత సుమిత్రాదేవికి ఇద్దరు కొడుకులు, ట్విన్స్ అన్నమాట, ఇద్దరు పుడతారు. మరి కైకేయికి పుట్టినవాడు భరతుడు. అయితే మరి వీళ్ళు ఈమెకి ఇద్దరు ఎందుకు పుట్టారు అంటే మనకు ఒక కథ తెలుసు.
కదా. పుత్రుల కోసము ఆయన పుత్రకామేష్టి యజ్ఞం చేస్తాడు కదా దశరథ మహారాజు. చేసినప్పుడు పాయసము ఆ యజ్ఞపురుషుడు పాయసాన్ని తెచ్చిస్తాడు. తెచ్చిచ్చినప్పుడు ఆ పాయసాన్ని అందరికీ ఇవ్వాలి. అయితే అప్పుడు దశరథ మహారాజు ఏం చేస్తాడు, దాన్ని రెండు పాళ్ళు చేస్తాడు. రెండు, ఎందుకంటే సుమిత్ర అందుబాటులో ఉండదు అప్పుడు ఆమె, కాబట్టి ఋతు క్రమంలో ఉన్నది కాబట్టి ఆమె అప్పుడు రాదనమాట. అయితే అప్పుడు వీళ్ళిద్దరికీ ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే, సుమి కౌసల్యాదేవి కొంచెము, కైకేయి కొంచెము రెండు పాళ్ళను ఇవ్వడం వల్ల ఆమెకి ఇద్దరు కొడుకులు కలిగారు అని మనకు చెప్తూ ఉంటారు. అయితే ఇది నిజమా అబద్ధమా అని మనము అందులో విషయాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విధంగా ఇప్పుడు నలుగురు కుమారులు జన్మించారు. అయితే మరి సుమిత్రాదేవి ఏ విధంగా గొప్పదైంది, అసలు ఆమె గురించి ఏంటి అంటే, ఎప్పుడైతే ఆ దశరథ మహారాజు కైకమ్మ మందర చెప్పింది విని వరాలు కోరుకుంటుంది. కోరుకొని అప్పుడు ఏమంటుంది, భరతుడికి పట్టాభిషేకం చేయాలి, రాముడు వనవాసానికి వెళ్ళాలి అని చెప్తుంది. తండ్రి మాట్లాడలేని పరిస్థితిలో ఉంటే కైకేయే చెప్తుంది. చెప్తే సరే అమ్మా అని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ ఉంటే సీతాదేవి ఏమంటుంది, నేను కూడా వస్తా భర్త వెంట, భార్య నడవాలి, భర్త ఎక్కడుంటే అదే అయోధ్య నాకు, నీ వెంట నేను వస్తా అని చెప్పి ఆమె కూడా బయలుదేరుతుంది. బయలుదేరినప్పుడు ఈ లక్ష్మణ కుమారుడు కూడా బయలుదేరుతూ ఉన్నాడట. ఈ లక్ష్మణ కుమారుడు బయలుదేరేటప్పుడు ఈయన ఏం చేస్తాడు, తల్లి దగ్గరికి వెళ్ళి సెలవు తీసుకోవడానికి వెళ్తాడు. నమస్కరించి, అమ్మ నేను ఇట్లా అన్నగారితోని వెళ్తూ ఉన్నాను అని చెప్తాడు. చెప్తే అప్పుడు ఆ మహామాత ప్రియపుత్రుని దీవించి హితోపదేశం చేస్తుందన్నమాట. మరి ఏమని చేసింది అంటే, ఓ నాయనా, నీవు అరణ్యంలో ఉండడానికి రాముని యందు అనురక్తునిగా, అంటే రాముని యందు అనురక్తిగా ఉండేందుకే నిన్ను ఆ దేవుడు పుట్టించాడు, సృజించాడు. నీ అన్న అయిన రాముడు భార్యతో వన సౌందర్యాన్ని తిలగిస్తూ పరవశుడై ఉన్నప్పుడు నువ్వు ఏమరపాటుగా ఉండకూడదు, నువ్వు కూడా ఆనందపడుతూ చుట్టూ చూసి అలా ఉండకూడదు, నువ్వు ఏమరపాటుగా ఉండాలి, వాళ్ళని రక్షించాలి. మరి ఇంకా ఏం చెప్తుందంటే, నాయన లక్ష్మణ కుమార, రాముడు ధనవంతుడుగా ఉన్న రాజ్యం లేకపోయినా అతడే నీకు శరణు.
మరి ఎందుచేత అంటే సజ్జనుడైన చిన్నవాడు అన్నను అనుసరించడము అనేది లోకములో ఆదరించబడే విషయం, అదే ధర్మం. ఎవరైనా సజ్జనుడు అంటే చిన్నవాడు సజ్జనుడు అని ఎప్పుడు అంటారు? పెద్దలను ఆదరించినప్పుడు, వాళ్ళు చెప్పిన దాన్ని విని నడుచుకున్నప్పుడు, గౌరవించినప్పుడు. అట్లా అది లోకంలో సనాతన ధర్మం చెప్తుంది నాయన. కాబట్టి నువ్వు ఆ విధంగా అనువర్తించు అని చెప్పింది. ఇంకా ఏమంటుంది? జ్యేష్ఠుడు తండ్రితో సమానుడు. పెద్ద కొడుకు తండ్రితో సమానం కాబట్టి పెద్దవాణ్ణి అనుసరించడము, దానం చేయడము, త్యాగదీక్ష పొందడము, యుద్ధంలో దేహత్యాగము చేయడము రఘువంశానికి తగిన సనాతన ధర్మము. రఘువంశము అంటే మన వంశంలో చేసేది ఏంటి? తండ్రితో సమానుడైన పెద్దవాణ్ణి గౌరవించడము, ఆయన ఏది చెప్తే అది చేయడము, తర్వాత దానం చేయడము, మన వంశంలో వాళ్ళు చేసేది యాగదీక్షను స్వీకరించడము, యుద్ధంలో దేహ త్యాగం చేయడము, వెన్ను చూపించి పారిపోకుండా ధైర్యంగా నిలబడి ప్రాణాలకు పోయినా సరే మనము ధర్మంగా పోరాడాలి అని నిలబడాలి. అటువంటిది మన రఘువంశము అని చెప్తూ ఉంది. మరి లక్ష్మణుడు ఆనందంగా అన్నగారితో అరణ్యవాసానికి ఇక సంసిద్ధుడైండు. ఇంకేంటి, తల్లి ఒప్పుకుంటుంది కాబట్టి. మరి ఇంతకంటే ప్రియమైన వ్యక్తి అనుబంధం వేరొకటి ఉంటుందా? సుమిత్ర మాటి మాటికి వెళ్ళమనే చెప్తుంది. సుమిత్ర వద్దని చెప్తలేదు కాబట్టి అతనికి కూడా ఇంకా ఆనందం కలిగింది. ఇంత అవకాశం ఎవరికి ఉంటుంది? ఇవాళ రేపు మనమైతే ఏం చెప్తామండి, బయట ఎవరో పిల్లలు ఉన్నారంటే వద్దు బాబు పోకు బయటకు, ఇంట్లో ఉండు, నీకేం అవసరం అది ఇది అంటూ ఉంటాము, మనకి అవసరం లేదు అని కదా. మరి ఇంకా వీలైతే ఆయనను పొమ్మన్నాడు కాబట్టి తండ్రి ఆయన పోతాడు, నువ్వెందుకు పోతావురా, నీకేం కర్మ, నువ్వెందుకు కష్టపడతావు అని చెప్తాము. మరి ఇక్కడ అది మనం తెలుసుకోవాలి. అలా చెప్పాలి అంటే ఎంత త్యాగ బుద్ధి ఉండాలండి. మరి సామాన్యంగా తల్లులు తమ కన్న బిడ్డలకు ఏం చెప్తారు? తినుబండారాలు తినడానికి మంచి తిను, మంచిగా ఉండు అని చెప్తూ ఉంటారు.
లేకపోతే ఏదన్నా సంతోషపడడానికి తిరిగి రావడానికి చూస్తాము, అక్కడికి వెళ్తున్నాము, సినిమాకి వెళ్తున్నాము అంటే వెళ్ళురా నాయన అంటారు. ఏవైనా ఇష్టం ఉన్నాయి తింటే తినురా నాయన, మంచి తిను, ఆరోగ్యంగా ఉండు, ఇవే చెప్తారు. అంతేగాని ఇట్లాంటివి చెప్తారా? మరి సహజంగా చెప్పరు. కానీ లక్ష్మణుణ్ణి పరబ్రహ్మ స్వరూపమైన శ్రీరాముణ్ణి అనుసరించుమని ఇక్కడ అన్న వెంట ఉండు, నువ్వు ఏమరపాటుగా ఉండు అని చెప్తుంది ఇక్కడ సుమిత్రాదేవి. మరి అందుకే ఇట్లాంటివి తెలుసుకుంటూ ఉంటే మనకు ఇంకా ఆనందం కలుగుతుంది అనమాట వట్టి చదవడంగా. అయితే శ్రీరాముణ్ణి తండ్రిగా భావించు, సీతను తల్లిగా భావించు, అడవిని అయోధ్యగా భావించు, ఇంకా సుఖంగా అడవికి పో. అడవికి పోయేటప్పుడు కూడా ఏదో ఇక అమ్మ వద్దంటుందేమో అనుకొని నేను పోతా అన్నా, అరే నాన్న ఎందుకు కష్టపడతావు ఏమొద్దు అంటే అమ్మ వద్దన్నది అని ఆగిపోవచ్చు అనుకున్నా కానీ అమ్మ కూడా పొమ్మంటుంది అని బాధతోని పో పోవట్లేదు. అట్లా పోకు నువ్వు, నిజంగానే నువ్వు వాళ్ళే నీకు తల్లిదండ్రి, అన్ననే తండ్రి సమానుడు, నీకు వదిన అంటే తల్లి సమానురాలు, కాబట్టి చక్కగా ఆనందంగా వెళ్ళు, వాళ్ళు ఎక్కడుంటే అక్కడనే నీకు అయోధ్య, నువ్వు ఆనందంగా వెళ్ళని చెప్తుంది. చూసిండ్రా సుమిత్ర? అంటే అటువంటి సంశయం ఏమన్నా ఉంటే కూడా తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది, వెనక్కి పిలవట్లేదు. ఏమోరా నాయన నీకు నచ్చితే చేయి, కొంతమంది తెలివిగా ఏమోరా నాయన నీకు నచ్చితే చేయి లేకుంటే లేదు అంటూ ఉంటారు. అట్లా కాదు, ఈమె క్లియర్ కట్గా చెప్తుంది ఏది మంచిది ఏది చేయాలి అని. మరి అట్లా మాతృదేవతే బిడ్డ యొక్క ప్రథమ గురువు కాబట్టి సుమిత్రాదేవి ఇట్లా చక్కగా తెలియజేస్తుందన్నమాట. మరి ఈయనని తయారు చేసి ఇలా పంపించింది ఆనందంగా. మరి త్యాగ బుద్ధే కదండి ఇది. కొడుకును కష్టపడ్డా సరే నువ్వు అన్నను సేవించుకోపోయి అని ఎవరు చెప్తారండి? ఏవో చిన్న పనికి ఇక్కడి నుంచి అక్కడికి పోయి అంటేనే పోవడానికి కష్టం ఇవాళ రేపు. అట్లాంటిది పద్నాలుగు సంవత్సరాలు అడవిలో తిరుగుతూ ఆకులు అలములు తిరుగుతూ ఆయనకు అవసరమే లేదు పోవాల్సింది, కానీ వెళ్ళాడు. ఎందుకు అంటే తల్లి కూడా చెప్పింది వెళ్ళమని, అందుకని వెళ్ళాడు. తనుగా ఆ బా అన్నను సేవించాలి, అనుసరించాలి అని వెళ్ళాడు.
అయితే ఇక్కడ ధర్మము, ధర్మాన్ని పాటించిండ్రు తల్లి కొడుకు కూడా. మరి ఇంకా ఏం చేస్తుందట ఈమె అంటే, కౌసల్య ప్రియపుత్రుడు రాముడు అరణ్యాలకు వెళ్తూ ఉంటే పాపము ఆ తల్లి దుఃఖితురాలైంది కదా. మరి కౌసల్య రాముణ్ణి అడవికి పంపించారు కన్న కొడుకును అని ఆమె దుఃఖితురాలై ఏడుస్తూ ఉంది. మరి ఈమెనేమో ఈమె కొడుకును వెళ్ళమని పంపిస్తూ ఉంది, ఆయనేమో వెళ్ళాల్సి వచ్చింది అని ఆమె బాధపడుతూ ఉందట. బాధపడుతూ ఉంటే అప్పుడు ఇంకా జీవింపలేనని దుఃఖిస్తుంది. ఇక నేను ఎందుకు బతికుండి అనుకుంటుంటాం కదా మనం ఏదన్నా ఆపదలు వచ్చినప్పుడు అట్లా. అప్పుడు ఈ అతి క్లిష్టమైన సమయం కదా అది. అప్పుడు సుమిత్ర ఓదార్చిన విధానం చూస్తే మనము ఆశ్చర్యమవుతుందండి. ఏమంటుంది, హితోపదేశం చేసిందట. మరి ధర్మబద్ధంగా ఓదార్చింది ఆమెను. ఏ విధంగా అంటే, పూజ్యురాలవైన అక్క, శ్రీరాముడు శిష్టజనులు ఆచరించే ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. నీ కొడుకేమన్నా చేతగానివాడా, దద్దన్ననా? మహాబలుడు ఇహలోకంలో ఆచరించే ధర్మమే పరలోకంలో మహాఫలితాన్ని ఇస్తుంది కదా. మరి అతడు మహాత్ముడు తండ్రికి అసత్య దోషం. ఇప్పుడు తండ్రి చెప్పిన మాట వినకుంటే, తండ్రి మాట వినకపోతే ఆ తండ్రికి ఏం గౌరవం ఉంటుంది? తండ్రి గౌరవం పోతుంది, మళ్ళీ ఆ వంశంలో అసత్య దోషం అనేది అంటుకుంటుంది కదా. మరి అసత్య దోషం అనేది ఉండకూడదు. తల్లికి మాట ఇచ్చిండు భరతుణ్ణి రాజుని చేస్తాని. అట్లాంటప్పుడు తండ్రి మాట నిలబెట్టడానికి కోసము ఈయన వెళ్తూ ఉన్నాడు. ఈయన ఏమన్నా తెలివి తక్కువ అయిపోతూ ఉన్నాడా అడవికి? మరి అతడు అయినా కూడా ఇలా వెళ్తూ ఉన్నప్పుడు కూడా అతను ఒక్కడే వెళ్ళట్లేదు, సర్వభూతహితుడైన లక్ష్మణుడు కూడా వెంట వెళ్తూ ఉన్నాడు. నేను లక్ష్మణుడు కూడా వెళ్తూ ఉన్నాడు. మరి ఆ తర్వాత రాజకుమారి ఎండ కన్నెరుగని ఆ సీత కూడా వెళ్తూ ఉంది. చక్కగా ఇక్కడ ఉండి సుఖాలు అనుభవించవచ్చు. కానీ ఆమె మహాపతివ్రత కాబట్టి ఆమెనే ముందు బయలుదేరుతూ ఉందట. రాముడి కన్నా ముందు నడుస్తూ ఉంది, నేను కూడా మీ వెంటే అని అట్లా ఓదార్చిందట. శ్రీరాముడు సూర్యునికి సూర్యునికే సూర్యుడు, అగ్నికే అగ్ని అంటే అటువంటి వాడు. అతని కన్నా గొప్పవాడు ఎవరు ఉండరు. ఆయన ప్రభువులకే ప్రభువు, సంపదకే సంపద, కీర్తికే కీర్తి, ఓర్పునకే ఓర్పు. అట్టి పరమాత్మకు ఎన్నడూ విరోధం అనేది ఉండదు. విరోధం ఎవరు కూడా చెయ్యలేరు. ఆయనకు విరోధులంటూ ఉన్నా కానీ వాళ్ళు ఎవరు కూడా ఏమి చేయలేరు. ఉన్నారు కదా, రావణాసురుడు విరోధుడే, కానీ ఏం చేయగలిగిండు? తనే ప్రాణాలు కోల్పోయిండు, రాజ్యం కోల్పోయిండు. అది అక్కడ చెప్తుంది, ధైర్యం చెప్తుంది. నేను ఒక మంచి పని కోసమే వెళ్తూ ఉన్నాడు పుత్రుడు రాముడు, ఏమన్నా బలహీనుడు కాదు అక్క, నువ్వు అట్లా బాధపడకూడదు, ఇది ధర్మమైన పని చేస్తున్నాడు, సంతోషించాలి అని ఓదార్చిందట. చూడండి, ఎంత మాటతోనే కదండి మనిషికి ధైర్యము, బలము, ఆనందము కలిగేది. ఒక మంచి మాట చెప్తే ఎవరైనా మనకు సంతోషం కలుగుతుంది. ప్రేమగా మాట్లాడిండ్రు అనుకోండి మనకు ఆనందం కలుగుతుంది. ఒక మంచి భక్తి విషయం చెప్పిండ్రనుకోండి మనకు భగవంతుని పట్ల భక్తి కలుగుతుంది. మనకు ఏదైనా మనం హితోపదేశం అంటారు. అందుకే హితమయ్యేవి, హితమైన వాక్కులను మాట్లాడాలి. ఇతరులకు బాధ కలిగించే మాటలను మాట్లాడొద్దు. ఇప్పుడు ఆమె మాట్లాడొచ్చు కదా, అవునక్క నీ కొడుకు పోతున్నాడని ఇప్పుడు నా కొడుకును పంపించాల్సి వచ్చింది, అనవసరంగా ఎందుకు పోతున్నారమ్మా, ఆ కైకే చేయబట్టి ఇదంతా జరిగింది, రాజుకైనా ఉండాలి కదా, అట్లా ఎందుకు చేస్తూ ఉన్నాడు, ఆమెని కోప్పడొచ్చు కదా, ఇట్లాంటి మాటలు మాట్లాడొచ్చు. కానీ ధర్మాత్ములు వాళ్ళు. అందుకే కదా మరి ఇన్ని వేల సంవత్సరాల కింద జరిగిన రామాయణాన్ని ఇప్పుడు మనము చదువుతూ దాన్ని పారాయణాలు చేసి మన కోరికలు నెరవేర్చుకుంటున్నాము, ఆనందపడుతూ ఉన్నాము, ఎన్ని రకాలుగానో దాన్ని ఉపయోగించుకుంటున్నాము.
మరి అటువంటి గొప్ప త్యాగ నిరతి కలిగింది సుమిత్రాదేవి అన్నమాట. మరి ఇలాగే ఒక్కొక్క పురాణాలలో చాలామంది స్త్రీలు ఉన్నారు. మనము వీలైనట్టుగా ఒక్కొక్కళ్ళ గురించి తెలుసుకుందాం. కానీ మీరు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయాలండి. మీరు లైక్ చేస్తేనే నాకు కూడా ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అబ్బాయి ఎన్ని లైక్లు వచ్చినాయి సుమిత్రాదేవిది చెప్తే, ఇంకా సీతాదేవిది చేయాలి, కౌసల్య చేయాలి, కైకేయి గురించి చెప్పాలి అని నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్లో రాయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.